హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. ఇదైతే Sunday vlog అండి. సండే బ్రేక్ఫాస్ట్ తర్వాత నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాను. మార్నింగ్ పిల్లలకి హెడ్ బాత్ అదంతా హడావిడి ఉంటుంది, అందుకని ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాను.
ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి? ఇందులో వేసి తీసుకో, తీసుకెళ్ళు అవన్నీ ఇందులో వేసి కౌంట్ చేయి. One two.
నేను వంట చేద్దామని కిచెన్లోకి వెళ్తే నా వెనకాల వచ్చేసి ఆ ఉల్లిపాయల బాస్కెట్ అయితే తీసుకొచ్చేసింది. రెగ్యులర్గా ప్రతిరోజు చేసేది అదే అండి, రోజుకి రెండు మూడు సార్లు తీసుకొచ్చేస్తుంది. ఆ బాస్కెట్ తీసుకొచ్చేసి ఆ ఉల్లిపాయలన్నీ వంపేసి వాటి తొక్కలు తీసేసి ఇంకా అలా ఆడుతూ ఉంటుంది అనమాట. బయటికి వెళ్ళడానికి ఉండదు, ఇంట్లోనే అలా ఆడుకుంటుంది. నేను కూడా ఇంకా అబ్జెక్షన్ ఏం పెట్టను. ఇంకా తను ఆడుకొని సైడ్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అవన్నీ ఎత్తేసి ఎక్కడెక్కడ సర్దేస్తాను. ఇక్కడైతే సండే కాబట్టి చికెన్ తీసుకొచ్చారు. చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను సింపుల్గా. పిల్లలిద్దరూ చికెన్ తింటున్నారు ఇప్పుడిప్పుడే, ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకా ఎక్కువ చికెనే తీసుకొస్తున్నాము. కారం ఎక్కువ లేకుండా స్పైస్ తక్కువ వేసి చక్కగా వండుదామనేసి. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో లేదు, అయిపోయింది. ఇంకా దానికోసం అయితే ఇంట్లో ఉన్న అల్లం అంతా కూడా ఇలా మొత్తం అంతా కూడా తొక్కు తీసేస్తున్నాను పైన. నేను ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినా సరే ఒక హాఫ్ కేజీ అల్లం తీసుకున్నాను అనుకోండి, దానికి పావు కేజీ కన్నా కొంచెం తక్కువ వెల్లుల్లిపాయ అయితే వేస్తాను. అలా అల్లం ఫ్లేవర్ అనేది అల్లం క్వాంటిటీ కూడా ఎక్కువ వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ బాగుంటుంది. రెండు ఈక్వల్గా తీసుకుంటే అసలు తెలీదు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్, అందుకని నేను ఇలానే వేసుకుంటాను ఎప్పుడూ కూడా. ఇలా ప్రస్తుతానికి ఇంట్లో ఉన్న కొంచెం అల్లంతోనే చేసేస్తున్నాను. ఇది ఒక పది రోజులు అట్లా వచ్చేస్తుందిలేండి, ప్రాబ్లం లేదు. ఇంకా దీని మొత్తాన్ని అయితే వేసేసాను. ఇంక ఇక్కడ కర్రీ అయితే ప్రిపరేషన్ అనమాట. అసలు సండే అనే కాదు, అసలు నార్మల్ వీక్ డేస్లో కూడా అసలు వీక్లీ అయితే టూ are three times అయితే నాన్ వెజ్ కంపల్సరీ అండి. చికెనో ఫిష్ ప్రాన్స్ ఏవో ఒకటి. సండే అయితే ఇంకా ఇంకా బాగా అనమాట. సండే సాటర్డే నైట్ నుంచే మా క్రేవింగ్స్ వచ్చేస్తాయి, రేపు సండే రేపు సండే అని. ఇంకా ఇప్పుడు పిల్లలు కూడా తింటున్నారు కాబట్టి ఇంకా వాళ్ళ కోసం కూడా తీసుకురావాల్సిందే. ఇంకా ఎందుకంటే నార్మల్ డేస్లో రెగ్యులర్గా స్కూల్కి వెళ్తుంది కాబట్టి ఆ టైంలో నాన్ వెజ్ పెట్టను. ఈవెన్ ఎగ్ కూడా పెట్టను నేను లంచ్లో. ఎప్పుడన్నా పెడితే ఎగ్ చిప్స్లా చేస్తానేమో కానీ బాయిల్డ్ ఎగ్ అలా పెట్టను.
ఏంటది కక్క తింటావా? నా మోస్తూ కక్కలు తింటాడా?
అసలు ఇలా వంట చేస్తుంటే ఈవెన్ దోశలు వేసినా ఏం చేసినా సరే తను మాత్రం కలిపేయాలంట. ఇంకా గరిటిచ్చేయమని అడుగుతుంది, ఇవ్వకపోతే ఇంకా అరుపులు కేకలు.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
సాల్ట్ సరిపోలేదే. సాల్ట్
మందు
అదే సాల్ట్ సరిపోలేదు. ఇది ఒక
మా పెద్ద పాప అసలు కారం లేకపోయినా, ఈవెన్ కారం వేయకపోయినా సరే కారం కారం అంటది. వాటర్ తాగేసి అలా కడుపు నింపేసుకుని ఇంకా అన్నం తినకుండా ఉండాలి అనేసి. ఏదేమైనా సరే నేను అసలు మూడు పూట్ల కడుపు నిండా పెట్టకుండా మాత్రం వదలను, తినిపించేస్తాను. ఇంకా సండే కదా, ఇంకా వాళ్ళ ఇష్టం, వాళ్ళ అల్లరి అంతా కూడా ఇంకా వాళ్ళు చేసిందే మనం ఇంకా చూస్తూ ఉండాలి. ఇంకా మనం ఏం చెప్పినా సరే ఆపరు. చిన్నావిడైతే ఎప్పుడూ అల్లరి అనుకోండి, పెద్ద పాపకైతే ఇంకా సండేసే. అస్సలు ఖాళీ ఉండట్లేదు పెద్ద పాపకి. స్కూల్కి వెళ్తుంది వస్తుంది, ఇంటికి రాగానే ఫోర్ థర్టీ అట్లా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అలా అలాగా రెస్ట్ తీసుకుంటుంది, రిలాక్స్ అవుతూ ఉంటుంది.
మంచి పెట్టాను కదా.
మోక్షిత పెట్టినా నీకు? కూర్చోబెడతా, పెడతా కూర్చో.
నాకు టూ త్రీ డేస్ నుంచి చెప్తుంది సోహిత, గోరింటాకు పెట్టు పెట్టు ఫ్రిడ్జ్లో ఉంది కదా అని. నేను మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా బుట్టాయిగూడెం, అక్కడి నుంచి తీసుకొచ్చానమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఒక ఎయిట్ టు నైన్ డేస్ అయిపోతుంది. అసలు అది రుబ్బి పెట్టుకోవడానికి అవ్వట్లేదు. నేను ఒక్కదాన్ని పెట్టుకుంటానంటే కుదరదు, తనకి ఒక్కదానికే పెడతానంటే అస్సలు ఒప్పుకోదు. ఇద్దరం కలిపి పెట్టుకోవాలంటది, మళ్ళీ ఎవరిది బాగా పండిందో చూడాలంటది. ఇంకా ఇలా ఇన్ని ఇబ్బందులతోనే అసలు పెట్టుకోవడానికే కుదరలేదు. ఈ రోజు మాత్రం పొద్దున్న నుంచి వదలట్లేదు. ఇలా పెట్టావు, అలా పెట్టావు, పెద్దగా పెట్టావు, చిన్నగా పెట్టావు, రైట్ పెట్టావు, రాంగ్ పెట్టావు, ఇలా ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. అయినా సరే పెట్టేశాను. నేను కూడా అంతే, ఆకు కోసుకొచ్చి రుబ్బి ఇదంతా చేసిన తర్వాత మా అమ్మని పెట్టమనేదాన్ని చిన్నప్పుడు. పెట్టిన తర్వాత ఇలా పెట్టావు అలా పెట్టావు అని పెట్టినంతసేపు ఉండేదాన్ని కాదు. కడిగేసి చిచ్చి పిచ్చిలాగా పెట్టావు అనేసి ఇంక కడిగేసి వెళ్ళి కామ్గా పడుకునేదాన్ని. మా అమ్మ ఒకటో రెండో కొట్టేది, ఇంకా అలా ఏడ్చుకుంటూ పడుకునేదాన్ని. ఇంకా గోరింటాకు స్టోరీ అయితే అది. ఇదిగోండి చాలా రోజులు అయిపోయింది కదా, నేను ఒక వన్ అవరే ఉంచుకున్నాను. ఈ మాత్రం అయితే పండింది. ఇంకా పాపకైతే ఇంకొంచెం ఎక్కువే పండింది, తను టూ అవర్స్ ఉంచుకుంది. ఇంకా పడుకుని లేచారు, ఇంకా మొదలు పెట్టేశారనమాట, రంగంలోకి దిగేశారు. కొంచెం సేపు ఆడుకున్నాక ఇద్దరికీ అయితే స్నానాలు చేయించేశాను. పెద్ద పాపతోనే హోంవర్క్స్ అయితే చేయించాలి. హోంవర్క్స్ అంటే హోంవర్క్స్ ఏం లేవు, బుక్స్ తీపించి అన్నీ కూడా రాపించాలి. ఇంకా ఈవిడైతే స్నానం చేసేసి బయటికి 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 తీసుకెళ్ళండో అని ఏడుస్తుంది.
అదిగో హాయ్ బాయ్ చెప్పి చెప్పు. ఇప్పుడు బయటికి తీసుకెళ్ళిపోవాలి, కిందకి తీసుకెళ్ళిపోతే ఆడుతాం. వెళ్దామా? వెళ్దామా చెప్పు. మూతి ఎవరు మూతి?
Fifty six one are six, six two are twelve, six three are eighteen, six four are twenty four, Six five are thirty, six six are thirty-six, six seven are forty-two, six.
అనమాట. ఇంకైతే చదివిపిస్తున్నాను, ఆల్రెడీ లేట్ అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఈవినింగ్ డిన్నర్ టైం కూడా వచ్చేసింది. చిన్న పాపకి తినిపించాలి. ఇంకా చూడండి అల్లరి అల్లరి అనమాట. ఈ బుక్ తీసింది, ప్లాంక్ మీద రాస్తుంది, బుక్ మీద రాస్తుంది, రెండు చేతులతోని రాసేస్తుంది. ఇప్పుడైతే ఏ వర్క్ చేయడమైనా సరే రెండు చేతులతో చేస్తుంది చిన్న పాప. మరి పెద్ద అయ్యాక ఏం చేస్తుందో తెలీదు. రెండు చేతులతో మాత్రం రాస్తుంది, పట్టుకుంటుంది, ఏదైనా సరే రెండు చేతులతోనే హ్యాండిల్ చేస్తుంది. ఇంక ఇక్కడైతే టేబుల్స్ అవన్నీ కూడా చెప్పించుకుంటున్నాను. ఇదిగోండి ఇలా అయితే పండింది మా ఇద్దరి గోరింటాకు. చిన్న పాపకు కూడా ఫుడ్ పెట్టేస్తున్నాను. పెట్టాక ఇంక పెద్ద పాపకు కూడా పెట్టేయాలి. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే చదివిపిస్తాను డైలీ పాపని. నాకు కుదరకపోతే మా వారైనా సరే కంపల్సరీగా చదివిపిస్తాం, లేకపోతే అన్నీ మర్చిపోతారు కదా. ఇంకా ఇదండి మా సండే అయితే ఇలా గడిచింది. ప్రతిరోజు కన్నా సండే అంటే ఇంకొంచెం బిజీ, ఎక్కువ ఎక్కువ హడావిడి అనమాట. ఇదండి వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.